సర్పంచ్ ఎన్నికలకు బీజేపీ సిద్ధం. రఘునాథ్ వెరబెల్లి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు. స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగనున్న నేపథ్యంలో ఈ రోజు లక్షెట్టిపేట పట్టణం ఎస్ఆర్ ఫంక్షన్ లో ఫంక్షన్ హాల్లో లక్షెట్టిపేట, దండేపల్లి, హాజీపూర్ మండలాల నాయకులు, కార్యకర్తలతో నిర్వహించినటువంటి ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి మరియు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు రాజ్యాంగబద్ధంగా అమలు కావాల్సినటువంటి రిజర్వేషన్లు అమలు చేయకుండా బీసీలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. మంచిర్యాల జిల్లాలో మొత్తం మూడు వందల ఆరు సర్పంచ్ స్థానాలు ఉంటే బీసీలకు కేవలం ఇరవై మూడు స్థానాలు, అంటే ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే కేటాయించడం బీసీలను అవమానించడమేనని అన్నారు. బీసీలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అందరం ఏకమై తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం అయ్యిందని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ పార్టీ సిద్ధంగా ఉందని, ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా బీజేపీ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, ముత్తె సత్తన్న, నరేష్ జైన్, ఎనగందుల కృష్ణమూర్తి, వంగపల్లి వెంకటేశ్వరరావు, పబ్బతినేని కమలాకర్రావు, ఆకుల అశోక్ వర్ధన్, గుండా ప్రభాకర్, గోపతి.